At the age of 36 Virat Kohli fitness level చూడండి. రాంచీలో సెంచరీ చేసిన తర్వాత అతను జంప్ చేసిన తీరు చూడండి. ఎస్, అది కోహ్లీ రేంజ్. అలాగే 38 ఇయర్స్ వచ్చిన తర్వాత రోహిత్ శర్మ ట్రాన్స్ఫర్మేషన్ చూసారా? ఇలా ఈ మధ్యకాలంలో ఎవరన్నా డెడికేటెడ్గా ఎఫర్ట్స్ పెట్టి ట్రాన్స్ఫార్మ్ అయిన చరిత్ర ఉందా క్రికెట్లో? ఇంత డెడికేషన్ ఉంది వీళ్ళకి. పైగా ఇండియన్ క్రికెట్లోని ఈ పెయిర్ రోకో ఇద్దరు అత్యధిక ఇంటర్నేషనల్ అపీరెన్స్లు ఇచ్చిన జోడీ తెలుసా మీకు? ఇంతకు ముందు ఈ టుగెదర్ రికార్డ్ రాహుల్ ద్రావిడ్కి సచిన్ టెండూల్కర్కి ఉండేది. వాళ్ళిద్దరూ ఎక్కువ మ్యాచ్లు ఆడారట, వాళ్ళకంటే ఎక్కువ ఇప్పుడు వీళ్ళిద్దరూ పర్ఫామ్ చేశారు. మరి ఇన్నేళ్ల పాటు ఫిట్నెస్ కాపాడుకుంటూ రిలవెంట్గా ఉండటము, that star స్టేటస్లో ఉంటూ పోల్ పొజిషన్లో ఉంటూ గేమ్ని ఇంపాక్ట్ చేయటం ఎంత ఫినామినల్ ఎఫర్ట్. మరి ఇప్పుడు అలా చేయగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బహుశా ఇండియన్ క్రికెట్లో మనం చూడబోతున్న చిట్ట చివరి లెజెండ్స్ వీళ్ళిద్దరే బ్యాటింగ్లో. ఇక ముందు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే 50 మ్యాచ్లో 100 మ్యాచ్ల్లోనో పర్ఫామ్ చేసి స్ట్రైక్ రేట్లు చూపించుకుని సీజనల్గా ఫామ్ బేస్డ్గా ఆడి వెళ్ళిపోయే వాళ్ళే తప్ప ఇంత లాంగ్విటీ ఎవరికీ ఉండదు.